రైతులకంతా నమస్తే. ప్రజెంట్ ఈ వీడియో చేయడానికి కారణం ఏమంటే, దుబాయ్ పక్కన ఉండే కువైట్లో వ్యవసాయం అనేది ఎలా చేస్తారు ఈ ఎండాకాలంలో. 44, 43% అనేది ఎండ అనేది ఉంటుంది కువైట్లో. అక్కడ టమాటా సాగు కానీ, ఏమైనా కానీ, విపరీతమైన స్ట్రాబెర్రీ కానీ, బీరకాయలు కానీ, వంకాయలే కానీ, కోసుపువ్వు కానీ ఎలా పండిస్తారనేది మీకు లైవ్లో అనేది అప్డేట్ చేస్తున్నాం. అతను వచ్చేసి వీడియో మనకు సెండ్ చేయడం జరిగింది. దానికనేది మనం వాయిస్ ఓవర్ ఇస్తున్నాం. అతను కానీ హిందీలో చెప్పాడు మనకి, మీకు హిందీ అర్థం కాదు కాబట్టి నేను వాయిస్ ఓవర్ ఇవ్వడం జరుగుతుంది. నా కువైట్లో అయితే కనుక 43% అయితే ఎండ అనేది ఉంటుంది. అక్కడ ఏం చేస్తారంటే పైన వచ్చేసి ఈ నర్సరీలు చేస్తారు కదా, సేమ్ అలా పద్ధతి అనేది ఏర్పాటు చేస్తారు. అక్కడ వచ్చే పంట అయితే దిగుబడి కూడా బాగా వస్తుందట, కూలింగ్గానే ఉంటుంది. మళ్ళీ వచ్చేసి వాటర్ ప్రాబ్లం అనేది మన మాదిరే సేమ్ డ్రిప్పులు ఎలా వదులుతారో ఎరువులు కూడా అదే సేమ్ అదే పద్ధతి వదులుతారు. చూడొచ్చు మీరే, అతను మనకు చూపిస్తారు. ఎవరో కాదు, స్వయం మామే కువైట్లో ఉన్నాడు ప్రజెంట్. ఆ వీడియో సెండ్ చేయంటే సెండ్ చేశాడు. చూడొచ్చు మీరే. మీకు ఇంకా రాను రాను ఇంకా స్ట్రాబెర్రీ ఎలా పండిస్తారు, ఇంకా ఏమేమి అక్కడ ఏమేమి పండిస్తారు అనేది మీకు అప్డేట్ ఇస్తూ ఉంటా. కేవలం ఇది మన రైతుల కోసమే. ఇప్పుడు మన మదన ఇక్కడ మన ఆంధ్రాలో కన్నా ఇక్కడ సేమ్ ఇట్లా పద్ధతులు వచ్చేసినాయి ఆల్రెడీ. చూడొచ్చు, కొన్ని గ్రామాల్లో అయితే కనుక ఎండకు తట్టుకోలేక పైన సీరలు కట్టేది, మిసి కట్టేది, సేమ్ అలాగే అక్కడ ప్లాంటేషన్ చేస్తారు. చూడొచ్చు మీరు డైరెక్ట్. మీకేం ఊరికి ఇన్ఫర్మేషన్ అయితే ఇదైతే ఈ వీడియో చేయడానికి కారణం ఏమంటే, రైతులకు అనేది అక్కడ పక్కన దేశాల్లో కంట్రీలో ఎలా పండిస్తారనేది ఒక చిన్న అప్డేట్ ఇద్దామనేది నా కోరిక. ఇంకొందరు అంటారు ఊరికే సోది చెప్పొద్దు బాబు, మీరు ఊరికే టైం వేస్ట్ చేయొద్దు అంటారు. కానీ ఎందుకంటే చూడండి, మీరు చూడొచ్చు గాలి, అది చెట్టులకి గాలి అనేది ఇస్తారు అక్కడ. ఎండలకు ఆవిరి అనేది పై ఉన్నా కానీ గాలి ఇస్తారు, అవుట్ సైడ్ వెళ్ళిపోతుంది అనమాట. అది అతను చెప్తున్నాడు, మీకు ఇంతంతా ఎక్స్ప్లెయిన్ చేస్తూ, కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడం జరుగుతుంది, అర్థం కాదని కాబట్టి మీకు రాను రాను ఇంకా మీకు తెలుగులో అర్థమయ్యేట్లుగా వాయిస్ ద్వారా చెప్పిస్తాను. చూడొచ్చు. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీకు కువైట్లో ఏమేమి జరుగుతాయి అనేది మీకు అప్డేట్ ఇస్తాను. Okay, thank you.